చెప్పాలి. ఎక్కువగా వచ్చిన ప్రశ్నలు ఏమిటో తెలుసా? ఏం సార్, యేసుప్రభుని నమ్ముకుంటే మా పెళ్ళిళ్లకు, చావులకు, ఫంక్షన్లకు రాకూడదంట కదా. అయ్యో, అలా అని ఎవరు చెప్పారండి అంటే, మేమే చర్చిలో చాలామంది చెప్పడం విన్నాం. చర్చి మీద పెద్ద హారన్ పెట్టి మరీ చెప్తారు కదా, మేము విన్నాం. మేము చీకట్లో ఉన్న వాళ్ళమంట, మీరు వెలుగులో ఉన్న వాళ్ళంట. వెలుగుకు చీకటికి పొత్తే లేదని చెప్తూ మనం అన్యుల పెళ్ళిళ్ళకు, చావులకు, ఫంక్షన్లకు వెళ్ళకూడదని ఎందరో పెద్దలు చెప్తుంటే మేమే స్వయంగా విన్నామని చెప్పారు వాళ్ళు. అప్పుడు నేను చెప్పాను, మనిషి చెప్పినా ఆకాశం నుంచి దేవదూత దిగి వచ్చి చెప్పినా లేఖనాలకు వేరుగా ఏదైనా వస్తే దాన్ని నమ్మకండి. క్రీస్తుని నమ్మని వాళ్ళ పెళ్ళిళ్ళకు, చావులకు, ఫంక్షన్లకు వెళ్ళకూడదని క్రైస్తవుడికి ఎలాంటి ఆజ్ఞ లేదు బైబిల్లో. తెలుసా మీకు? క్రైస్తవుడికి ఎలాంటి ఆజ్ఞ లేదు. నిజానికి అది యూదులకు సంబంధించిన ఆజ్ఞ, యూదుల సాంప్రదాయం. వారెవరితో కలవరు, ఎవరిని వారితో కలవనివ్వరు. క్రైస్తవుడికి అలాంటి ఆజ్ఞే లేదు, క్రైస్తవుడికి అలాంటి సాంప్రదాయమే లేదు. దుఃఖపడే వారితో కలిసి దుఃఖపడమన్నాడు పౌలు భక్తుడు, సంతోషించే వారితో కలిసి సంతోషించమన్నాడు. మనం చాలా తొందరపడి లోకానికి క్రీస్తును అపార్థం చేస్తున్నాం. క్రీస్తును నమ్మని వారి దగ్గరికి వెళ్ళకూడదనో, వారి పెళ్ళిళ్లకు, చావులకు, ఫంక్షన్లకు వెళ్ళకూడదనో బైబిల్ చెప్పట్లేదు మనకి. అయితే లోక మర్యాదను చేయొద్దని మాత్రమే చెప్పింది బైబిల్ మనకి. వారికి దూరంగా ఉండమని కాదు, మూఢత్వానికి, మూఢనమ్మకాలకు, మూర్ఖత్వానికి దూరంగా ఉండమని. ఏది మంచిదో, ఏది మాన్యమైనదో దాన్ని చెయ్యమనే బైబిల్ చెప్పింది. ఒక ఆవిడంట వారి అమ్మమ్మ గారు చనిపోతే కూడా వెళ్ళలేదంట. ఏమిటంటే దేవుణ్ణి నమ్ముకోలేదు కదా ఆవిడ, నమ్ముకొని వాళ్ళ చావుకు నేను వెళ్ళకూడదని ఆగిపోయిందంట. అంతే. ఆ బంధువులు అందరూ క్రీస్తుని, ఆ బైబిల్ని ద్వేషించడం స్టార్ట్ చేశారు. వాళ్ళు ఆ ఊరు మొత్తం చెప్పారు, ఆ ఊర్లో వాళ్ళు తెలిసిన వాళ్ళకి చెప్పారు. ఎన్ని వేల మందికి సువార్త అందకుండా పోయింది. ఎంత తెలివి తక్కువ మనుషులు తయారయ్యారో చూడండి. అధిక నీతి, అధిక పరిశుద్ధతకి వెళ్తే ఇలాగే సువార్తకు ఆటంకాలు పర్వతాల రూపంలో మనం పెడుతున్నాం అడ్డం. సువార్తకు ఆటంకం పెట్టేది మనమే, వద్దు. మన గ్రామాల్లో ఇంత వ్యతిరేకత అనేక చోట్లు రావడానికి గల కారణం సాతాను కాదు, మనం పెట్టే చిచ్చునే వాడు పెంచుతాడనమాట. మనం నాలుకతో కొంచెం పెడతామా, వాడు మొత్తం అడవంత కాల్చేస్తాడు. కారు చిచ్చులాగా అది మొత్తం పాకుతుంది.
మరి ఎలా సార్ వాళ్ళ పెళ్ళిళ్ళకు, చావులకు, ఫంక్షన్లకు మేము వెళ్ళొచ్చా? వెళ్ళాలి, తప్పేంటి? నువ్వు ఏం తినకూడదో ఏం ముట్టకూడదో వారికి అర్థమయ్యేటట్టు చెప్పు చాలు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నష్టం లేదు. ఎందుకంటే దహించు అగ్ని అయిన దేవుని బిడ్డవు నువ్వు. ఏది నిన్నంటుకోదు. నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ చీకట్లు పారిపోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ చీకట్లు పారిపోవాలి. ఇంకా దీనికి నేను ఇంకో పేరు పెట్టట్లేదు, చీకట్లు పారిపోవాలని అంటున్నాను. మనం ఇంకో పేరు పెడతాం, దురాత్మలు పారిపోవాలి, దయ్యాలు పారిపోవాలి, ఇంకా రకరకాలు అంటాం. ఎందుకు అనవసరమైన మాటలు? ప్రజలు రెచ్చగొట్టే ఏ మాట మాట్లాడద్దు, ఏ మాట మాట్లాడద్దు. ప్రజలు అర్థం చేసుకునేటట్లు మాట్లాడితే చాలు. మన అహం సంతృప్తి పడేటట్లు మాట్లాడద్దు. ఆవేశం వచ్చినప్పుడు ఎప్పుడు మాట్లాడద్దు. ఏదైనా ఆలోచనతోనే మాట్లాడదాం. ఎందుకంటే బైబిల్ ఏం చెప్తుంది? నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చదు. దేవుని నీతిని నెరవేర్చినప్పుడు నీ కోపానికి ఏంటి ప్రయోజనం ఏమిటి? నీ ప్రయాస, నీ కష్టం వ్యర్థమైనట్లే. క్రీస్తునందు నీ ప్రయాస ఎప్పుడు వ్యర్థం కాదంటే క్రీస్తు ఉద్దేశాలు నెరవేర్చగలిగేటట్లు పనిచేస్తేనే. క్రీస్తు ఉద్దేశాలు నెరవేర్చని నీ చాకిరీ, నీ కష్టం ఎప్పుడు వ్యర్థమే, ఎప్పుడు వ్యర్థమే. ఆయన అంటాడు, మా చెల్లి మా అమ్మమ్మ చనిపోయినప్పుడు రాలేదు, కారణం ఏమిటంటే ఆమె యేసుప్రభుని నమ్ముకోలేదు కదా, నేను అందుకే రాకూడదు అని చెప్పింది. నిజమేనటండి, రాకూడదా అని అడిగాడు ఆయన. నేను అన్నాను, లేదండి, బైబిల్లో కొందరు పెద్దలు పాపం వారికి తెలియక వాక్యాన్ని సరిగ్గా విభజించలేక పౌలు లేఖనాలను అపార్థం చేసుకున్నారు. పేతురు భక్తుడు ఆనాడే చెప్పాడు, పౌలు లేఖనాలను వారు అనేకులు అపార్థం చేసుకున్నారని. తెలియక కొందరు ప్రార్థనా గదిలోనే ఎక్కువ సమయం గడిపేసి వచ్చి సంఘాలు కట్టారు. కన్నీళ్లతో, పరిశుద్ధతతో, యథార్థతతో దేవుని సన్నిధిలో గడిపి సంఘాలు కట్టారు. అలాంటి చాలామంది మహాను